Hi students, welcome to Economy Venkatesh Sir online classes. నేను మీ ఎకానమీ వెంకటేష్ సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం నేను డైలీ కూడా 10 క్వశ్చన్లని మెగా డిఎస్లో ఒక్కో సెషన్ అడిగేదాన్ని తీసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఈ క్వశ్చన్లను నేర్చుకోండి, వీటితో పాటు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ నేర్చుకోండి. మరి ఇవి చదివితే సరిపోతాయి కదా సార్ అంటే, ఆల్రెడీ డిఎస్లో అడిగినటువంటి క్వశ్చను నెక్స్ట్ డిఎస్లో ఎటువంటి పరిస్థితుల్లో ఒక క్వశ్చన్ పడదు. ఓకేనా? ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఈ జస్ట్ మనకి ఎందుకంటే క్వశ్చన్ ఎక్కడ అడిగాడు, ఏ ప్రాంతం నుంచి అడిగాడు, దానికి సంబంధించింది ఏమిటి తెలుసుకోవడానికి మాత్రమే. Just it is one of the hint. ఇది ఒక హింట్ మాత్రమే. ఈ క్వశ్చన్ మళ్ళీ రిపోర్ట్ అవుతుందంటే తప్పు, కానీ ఇదే టాపిక్ పైన మళ్ళీ ఇస్తారు క్వశ్చన్. ఓకేనా? వేరే రకంగా ఇస్తారు. కాబట్టి జీకే క్లాస్ కోసం డిఎస్ వాళ్ళు హెచ్జిటి అయినా, ఎస్ఏ అయినా, టీజీటీ అయినా, పీజీటీ అయినా, మీరు డిఎస్ ఏ ఎగ్జామ్ అయినా రాయండి, మీకు అందరికి ఉపయుక్తంగా ఉండే విధంగా జీకే క్లాసెస్ సపరేట్గా, కరెంట్ అఫైర్స్ క్లాసెస్ సపరేట్గా మన యాప్లో అప్లోడ్ చేస్తున్నా. మన యాప్ పేరు వచ్చి ఎకానమీ వెంకటేష్ సర్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎకానమీ వెంకటేష్ సర్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అందులో మీ క్లాసెస్ అనేవి ఉన్నాయి. 9030539097కి కాల్ చేయండి మీకు ఏమైనా డౌట్ ఉంటే. ఓకేనా? రైట్. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, డిఎస్సి వాళ్ళు నన్ను మాత్రం నమ్మండి, మిగతా వాళ్ళు ఎవరు నమ్మద్దు, నేను వ్యక్తిగతంగా చెప్తున్నా. Okay, right. Italian of the East అని ఈ భాషను పిలుస్తారు అని అడిగాడు. హిందీ భాషన, సంస్కృతం భాషన, తమిళం భాషన, తెలుగు భాషన అంటే దీనికి ఆన్సర్ వచ్చేసి తెలుగు భాష. ఇటాలియన్ ఆఫ్ the east అని ఏ భాషను పిలుస్తారంటే తెలుగు భాషను పిలుస్తారు. మనకి తెలుగు అంటే మన తెలుగు రాష్ట్రాల్లో మన మాతృభాషగా ఉంది తెలుగు, మీకు అది తెలిసినది. ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 29వ తారీఖున, ఆగస్టు 29వ తారీఖున తెలుగు భాషా దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. తెలుగు భాషా దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఎందుకు ఆ రోజు తెలుగు భాష దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటామంటే గిడుగు వెంకట రామమూర్తి, గిడుగు వెంకట రామమూర్తి జయంతి సందర్భంగా ఆయన తెలుగు భాషకు చేసినటువంటి కృషికి గాను ఆయన జయంతి సందర్భంగా మనం ప్రతి ఏటా కూడా ఆగస్టు 29వ తారీఖున మనం ఏం సెలబ్రేట్ చేసుకుంటాం? తెలుగు భాష దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఓకేనా? కాబట్టి ఇటాలియన్ ఆఫ్ the east అనే ఏ భాష పిలుస్తారంటే తెలుగు భాషని పిలుస్తారు. నెక్స్ట్, అన్స్టేబుల్ ఎర్త్ అనే ఒక పుస్తక రచయిత ఎవరని అడిగాడు. జేఎం స్టీల్సా, గిల్బర్టా, లేకపోతే పాస్కలా, లేదా డేలిసా అని అడిగాడు. ఓకేనా? దీనికి ఆన్సర్ వచ్చేసి జేఎస్ స్టీల్స్. గుర్తుపెట్టుకోండి మిత్రమా, నేను books and authors, books and authors, books and authors పైన మీకు నేను కంప్లీట్ గా క్లాసెస్ ని అదేవిధంగా పీడిఎఫ్ నేను అప్లోడ్ చేస్తున్నా. ఈ బుక్స్ అండ్ ఆథర్స్ చదవండి. డిఎస్లో బిట్ మిస్ అయితే నన్ను అడగండి. ఓకేనా? నేను ఇచ్చినటువంటి బుక్స్ అండ్ ఆథర్స్ చదివితే చాలు, ఇంకేం చదవాల్సిన అవసరం లేదు. డిఎస్ వాళ్ళు డీకే కరెంట్ అఫైర్స్ మార్కులు పోగొట్టుకుని నాతో పాటు ప్రయాణించండి. ఓకేనా? అన్స్టేబుల్ ఎర్త్ పుస్తక విజేత రచయిత ఎవరు అంటే J Steele sir. My experiment with truth ఎవరు సంబంధించింది? గాంధీకి సంబంధించింది. అదేవిధంగా డిస్కవరీ ఆఫ్ ఇండియా ఎవరు సంబంధించింది? నెహ్రూకు సంబంధించింది. ఇలాంటి చాలా పుస్తకాలు. ఆ poverty un British rule in India అనే పుస్తకం దాదాబాయి నౌరోజీకి సంబంధించింది. Dadabhai Naoroji grand old man of India పిలుస్తాం. ఇలా మీకు రచయితలు, పుస్తకాలు, గ్రంథాలు, బిరుదులు, వ్యక్తులు, వాళ్ళ యొక్క ప్రత్యేక నేమ్స్ అవన్నీ కూడా మన యాప్లో అప్లోడ్ చేస్తున్నా, మీరు ఒకసారి చూసుకోవచ్చు. నెక్స్ట్, ప్రధానమంత్రి జన్ధన్ యోజన అనే పథకం దేనికి సంబంధించింది అడిగాడు. దేశంలో అన్ని కుటుంబాలకు గృహ వసతిని కల్పించడము, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రతి కుటుంబాన్ని బ్యాంకింగ్ పరిధిలో తీసుకురావడము, పేద కుటుంబాలకు వంట గ్యాస్ కనెక్షన్లు అందించడము, అదేవిధంగా రైతులకు ఆర్థిక సహాయం చేయడం అని ఇచ్చాడు. మనకి మీకు ఆల్రెడీ నేను చెప్పాను, ప్రధాన మంత్రి ముద్రా యోజన అనే ఒక పథకం మీకు ఆల్రెడీ నేను చెప్పాను. దీన్ని 2015 ఏప్రిల్ 8వ తారీఖున ప్రారంభించబడిందని కూడా చెప్పాను. దీంట్లో భాగంగా ముద్రా బ్యాంకుని స్థాపించబడిందని కూడా చెప్పాను. Micro units development and refinance agency అని చెప్పాను. దీన్ని కూడా మనకి 2015లో మనకి తీసుకొచ్చారని కూడా చెప్పాను. చెప్పాను లేదా? ఓకే, నేను అది చెప్పేశాను. ఇది ఎందుకు భారతదేశంలో చిన్న సంస్థలకి, చిన్న ఎంఎస్ఎంఈ సంస్థలకి రుణాలు జారీ చేయడం కోసం తీసుకురాబడినటువంటి మనకి ఈ పథకం 20 lakhs వరకు రుణాలు అందిస్తారు. ప్రధానమంత్రి జన్ధన్ యోజన, ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఈ పథకాన్ని 2014 ఆగస్టు 28న మన భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీరో అకౌంట్ కలిగి ఉండడమే, ప్రతి ఒక్క జీరో అకౌంట్ కల్పించడమే, ప్రతి ఒక్కరికి జీరో అకౌంట్ కల్పించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే బ్యాంకులు లేనటువంటి ప్రాంతాలకు బ్యాంకులను విస్తరించి ఆ ప్రతి గ్రామీణ ప్రాంతంలో అత్యంత వెనకబడి ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా బ్యాంక్ అకౌంట్ సదుపాయం ఉండాలి అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి జన్ధన్ యోజన అనే పథకాన్ని ప్రారంభించబడింది. ఓకేనా? దీనికి ఒక 10,000 రూపాయల వరకు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం అంటే ఏంటంటే ఎటువంటి హామీ పత్రాన్ని మనం బ్యాంక్కి సమర్పించకుండా ఈ మన అకౌంట్ కింద ఒక 10,000 వాడుకోవచ్చు, మళ్ళీ తిరిగి వడ్డీ ఉండదు అని మనం చెల్లించేసేయాలి. ఓకేనా? ఇలా ప్రధానమంత్రి జన్ధన్ యోజన అనే పథకం దేనికి సంబంధించింది అంటే పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి కుటుంబాన్ని కూడా బ్యాంకింగ్ పరిధిలోకి తీసుకురావడం ప్రధాన ఉద్దేశ లక్ష్యంగా దీన్ని స్థాపించడం అనేది జరిగింది. మీకు ఆల్రెడీ చెప్పాను, పథకాలపైన ఫోకస్ చేయండి. ప్రధానమంత్రి మాతృవందన యోజన దేనికి సంబంధించింది? పాలిచ్చే తల్లులకు, అదేవిధంగా లాక్టేటింగ్ ఉమెన్స్, అదేవిధంగా ప్రెగ్నెంట్ ఉమెన్స్ కి నష్టవేతనం చెల్లించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుంది. చాలా చెప్పాను మీకు స్కీమ్స్ అని కూడా రోజు రోజు చెప్తూ వస్తున్నా, మీరు ఒకసారి ఫోకస్ చేయండి. మన యాప్ ఈ టాపిక్ ని దగ్గరలో అప్లోడ్ చేస్తా. ఓకేనా? రైట్. నెక్స్ట్, కృత్రిమ వర్షాలు కురిపించడానికి దీన్ని వాడతారని అడిగారు. ఆర్టిఫిషియల్ రైన్స్ అంటాం, కృత్రిమ వర్షాలు. Magnolia, silver iodide, calcium phosphate, hydrogen peroxide, ఈ నాలుగు కూడా భారతదేశంలో అని కాదు ఎక్కడైనా కానీ కృత్రిమ వర్షాలు కురిపించడానికి మనం వాడేటటువంటి వాటిలో దీంట్లో సమాధానం ఉంది. ఓకేనా? ఆన్సర్ వచ్చేసి సిల్వర్ అయోడైడ్. సిల్వర్ అయోడైడ్ అనే ఒక దాన్ని ఉపయోగించి కృత్రిమ వర్షాన్ని కురిపిస్తారు. ఓకేనా? కృత్రిమ వర్షాలు. ఇప్పుడు మన భారతదేశంలో ప్రపంచంలో అత్యధికంగా కాలుష్యాన్ని విడుదల చేస్తున్నటువంటి దేశాల యొక్క రాజధానుల్లో భారతదేశ రాజధాని ఢిల్లీ ఫస్ట్ ప్లేస్ లో ఉంది. భారత రాజధాని ఢిల్లీలో కాలుష్యం విపరీతంగా పేరుకుపోతుంది. ఈ విపరీతంగా పేరుకుపోవడం వలన రీసెంట్ గా ఆ వెదర్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేశారు. 3D ఆధారిత వెదర్ స్టేషన్స్ కూడా ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు అక్కడ. ఇప్పుడు ఎక్కడైతే కాలుష్యం ఎక్కువ ఉంటుందో అక్కడ కృత్రిమ వర్షాలు కురిపించామనుకోండి, ఈ కలుషితమైనటువంటి గాలి మొత్తం కూడా దుమ్మి ధూళి ఈ చేరుకున్నటువంటి ఈ కలుషితమైన గాలి స్వచ్ఛమైనటువంటి గాలిగా తయారవుతుంది. కాబట్టి కృత్రిమ వర్షాల్ని అటువంటి సమయంలో కురిపిస్తారు. దీనికి వాడేటటువంటి ఇంధనం ఏదంటే మనకి పదార్థం ఏంటంటే సిల్వర్ అయోడైడ్. మీకు 1984లో ఒక దుర్ఘటన సంభవించింది. ఏది? భోపాల్ గ్యాస్ దుర్ఘటన. భోపాల్ గ్యాస్ దుర్ఘటన. భోపాల్ గ్యాస్ దుర్ఘటన అనేది మీకు అందరికీ తెలిసినది. దీంట్లో ఐసోసైనేట్ అనే ఒక పదార్థం గ్యాస్ లీకేజ్ కారణంగా, ఐసోసైనేట్ అనే ఒక గ్యాస్ లీకేజ్ కారణంగా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి డిసెంబర్ 3వ తారీఖు మనం నేషనల్ పొల్యూషన్ కంట్రోల్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఓకేనా? ఇటువంటివి మనం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఓకేనా? రైట్. నెక్స్ట్, ఇండోనేషియా జాతీయ ఎయిర్లైన్స్ పేరు ఏమిటి అని అడిగారు. ఇండోనేషియా జాతీయ ఎయిర్లైన్స్ పేరు ఏమిటి అడిగారు. టైగర్ ఇండోనేషియానా, గరుడ ఇండోనేషియానా, ఎలిఫెంట్ ఇండోనేషియానా, అదేవిధంగా చీతా ఇండోనేషియానా అంటే దీనికి ఆన్సర్ వచ్చేసి గరుడ ఇండోనేషియా. ఏమది? గరుడ, గరుడ ఇండోనేషియా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? గరుడ ఇండోనేషియా అనేది దీనికి ఆన్సర్. ఓకేనా? రైట్. ఇలా మన భారతదేశంలో ఉన్నాయి ఎయిర్లైన్స్ అనే సంస్థ, ఎయిర్ ఇండియా అనే సంస్థ, టాటా వాళ్ళు స్థాపించిన ఉన్నాయి చాలా. మన భారతదేశంలో చాలా ఉన్నాయి అంతర్జాతీయ సంస్థలు. అంతర్జాతీయ సంస్థలు అనేక ప్రధాన కార్యాలయం. ఇవన్నీ కూడా నేను యాప్లో అప్లోడ్ చేస్తున్నా, మీరు చూసుకోవచ్చు. ఓకేనా? గతంలో అవన్నీ కూడా అడిగిన క్వశ్చన్లే. నెక్స్ట్, తాష్కెంట్ ఫైల్స్ అనే సినిమా వీరు అంతు చిక్కని మరణానికి సంబంధించినది అని అడిగాడు. లాల్ బహదూర్ శాస్త్రినా, అదేవిధంగా మనకి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీనా, అదేవిధంగా హోమీ జే బాబానా, సుభాష్ చంద్రబోసా అని అడిగాడు. ఓకేనా? ఆన్సర్ వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి అంతు చిక్కని మరణానికి సంబంధించినటువంటి ఒక సినిమా తాష్కెంట్ ఫైల్స్ అనే ఒక సినిమా. ఓకేనా? ఈ సినిమా దేనికి సంబంధించిందంటే లాల్ బహదూర్ శాస్త్రి యొక్క అంతు చిక్కని మరణానికి సంబంధించినటువంటి ఒక సినిమా. ఇది కూడా డిఎస్ లో అడిగినటువంటి పెట్టే. మిగతా వారికి సంబంధించిన కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఓకేనా? మనకి హోమీ జే బాబా అణుశాస్త్ర పితామహుడు అని పిలుస్తాం మన భారతదేశంలో. Nuclear reactor of the father అని పిలుస్తాం. అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు. సుభాష్ చంద్రబోసు ప్రతి సంవత్సరం కూడా మనం జనవరి 23వ తారీఖున పరాక్రమ దివస్ జరుపుకుంటాం. పరాక్రమ దివస్ మనం జరుపుకుంటాం. పరాక్రమ దివస్ సందర్భంగా మన భారతదేశంలో ఈయన జయంతి సందర్భంగా ప్రతి ఏటా కూడా మనం ఏమందిస్తాం? ఆపద ప్రబంధన పురస్కారం అందిస్తాం. ఆపద ప్రబంధన పురస్కారం అందిస్తాం. అదేవిధంగా ఇక్కడ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా కూడా ఆపద ప్రబంధన పురస్కారం ఎందుకు అందిస్తారంటే విపత్తుల నుంచి ఏ రాష్ట్రం అయితే, అంటే విపత్తుల నుంచి ప్రజలు సంరక్షించడంలో కానీ లేదా విపత్తుల నుంచి ఆ ప్రాంతాన్ని కాపాడడంలో కానీ కీలక పాత్ర పోషించి ఉంటుందో, ఏ సంస్థ కానీ వ్యక్తి కానీ రాష్ట్రం కానీ పోషించి ఉంటుందో అటువంటి వారికి ఆపద ప్రబంధన పురస్కారం ప్రతి ఏటా కూడా ఇస్తారు. ఈసారి స్టేట్ కేటగిరీలో సిక్కిం స్టేట్ కి రావడం అనేది జరిగింది ఈ సంవత్సరం. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ Lal Bahadur Shastri man of peace అని పిలుస్తాం. Man of peace, man of peace అని పిలుస్తాం, గుర్తుపెట్టుకోండి. మ్యాన్ ఆఫ్ పీస్ అని పిలుస్తాం. ఓకేనా? రైట్. నెక్స్ట్ 2024 మార్చ్ తర్వాత పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కును వినియోగించుకునేటటువంటి సీనియర్ సిటిజన్లకు సంబంధించిన ఆ సీనియర్ సిటిజన్లకు ఉండవలసిన అర్హత వయసు ఎంత అని అడిగాడు. 70 సంవత్సరాల, 70 సంవత్సరాల, 80, 80 సంవత్సరాలు. ఆన్సర్ వచ్చేసి 80 సంవత్సరాలు. పోస్టల్ బ్యాలెట్ అనేది ఇప్పుడు మనకి చాలా రేర్. ఇప్పుడు అన్ని కూడా ఈవీఎం చేసాయి. ఓకేనా? వీటిని ఉపయోగించుకోవడం కోసం వాళ్ళకి సరిగ్గా కంటి చూపు కానీ ఇవన్నీ తెలియకపోవడము, వాళ్ళకి సరైన నాలెడ్జ్ లేకపోవడం కారణంగా 85 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తులకి ఈ పోస్ట్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసుకునేటువంటి అవకాశం కల్పించారు. మీకు ఇక్కడ మన భారతదేశంలో ఒకప్పుడు 18 సంవత్సరాలకే ఓటు హక్కు ఉండేది. సారీ, 21 సంవత్సరాలకు ఒకప్పుడు ఓటు హక్కు ఉండేది, కానీ దానికి ఇప్పుడు 18 సంవత్సరాలు తగ్గించారు. మన భారతదేశం ప్రస్తుతం 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువతి యువకుడు కూడా, అంటే వ్యక్తులందరూ కూడా ఓటు వేయచ్చు. భారత రాజ్యాంగంలో 324 ఆర్టికల్ ఏం తెలియజేస్తుంది? భారత రాజ్యాంగంలోని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ గురించి తెలియజేస్తారు. 326 ఉంది, 326 అని చెప్తుంది. మన భారతదేశంలో ఓటు హక్కు గురించి చెప్తుంది. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం, 326 ఆర్టికల్ ని తీసుకొచ్చడం అనేది జరిగింది. ఇటువంటి మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ జ్ఞానేష్ కుమార్ గారు ఉన్నారు. జ్ఞానేష్ కుమార్ గారు ఉన్నారు. ఈయన అంతర్జాతీయ వ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ కూడా రీసెంట్ ఎన్నికయ్యాడు ఈయన. ఓకేనా? ఇటువంటివన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం 2025 ఏప్రిల్ 1 నుండి అమలులోకి వచ్చేలా, 2025 ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వచ్చేలా తెచ్చినటువంటి పెన్షన్ స్కీమ్ ఏమిటి అని అడిగాడు. పెన్షన్ స్కీమ్ ఏమిటి అని అడిగాడు. ఒకటి నేషనల్ పెన్షన్ స్కీమా, ఓల్డ్ పెన్షన్ స్కీమా, న్యూ పెన్షన్ స్కీమా, యూనిఫైడ్ పెన్షన్ స్కీమా? ఇవన్నీ కూడా జబర్దస్త్లో ఉన్న ఆన్సర్స్. ఎంత ఈజీగా ఉన్నా చూడండి. నేషనల్ అంటే జాతీయ వ్యాప్తంగా ఇస్తారు. ఓకేనా? యూనిఫైడ్ అంటే నేషనల్ రెండు ఒకటే. ఓ న్యూ స్కీమా, ఓల్డ్ స్కీమా అని అడిగాడు. ఓకేనా? ఆన్సర్ వచ్చేసి ఇక్కడ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. ఇక్కడ నేషనల్ పెన్షన్ స్కీమ్ స్థానంలో ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకోవడం అనేది జరిగింది. ఇది 2025 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది. అందుకే నేను రోజు పేపర్ చదవమని చెప్తా. ఎన్ని రాసుంటాడో నమస్తే తెలంగాణలో అయితే దీని గురించి పూర్తిగా రాశాడు. అసలు అందుకే పేపర్ చదవమని చెప్పేది. పేపర్ చదవండి, ఖచ్చితంగా మీకు వస్తుంది. ఆన్సర్ వచ్చేసి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. ఓకేనా? రైట్. నెక్స్ట్, 33వ సమ్మర్ ఒలింపిక్స్ లో 2024లో నిర్వహించిన ప్రదేశం ఏదని అడిగాడు. లాస్ ఏంజల్సా, లండన్ లోనా, ప్యారిసా, షాంఘై అని అడిగాడు. ఆన్సర్ వచ్చేసి ప్యారిస్. ప్యారిస్ ఎక్కడ ఉంది? ఫ్రాన్స్ లో ఉంది. 2024లో 33వ 33వ ప్యారిస్ ఒలింపిక్స్, 33వ ప్యారిస్ ఒలింపిక్స్ ని ప్యారిస్ అనే ఒక ప్రాంతంలో నిర్వహించారు. అయితే ఒలింపిక్స్ అంటేనే మీకు గుర్తుపెట్టుకోవాల్సింది, సమ్మర్ ఒలింపిక్స్ అంటేనే మీకు గుర్తుపెట్టుకోవాల్సింది Pierre de Coubertin, Pierre de Coubertin అనే ఒక పర్సన్ కోరిక మేరకు దీన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఒలింపిక్స్ పితామహుడిగా పియర్ డి కౌబర్టిన్ మనం చెప్తాం. ఆధునిక ఒలింపిక్స్ ని ప్రారంభించినటువంటి వ్యక్తి ఇతనే.
మొన్న 2024 ఒలింపిక్స్ మన భారతదేశం 71వ స్థానంలో ఉంది, 6 పతకాలు సాధించింది. అంటే అంతకుముందు 2020లో 2020లో మనకి టోక్యో అనే ప్రాంతంలో జరిగింది. టోక్యో ఎక్కడ ఉందంటే జపాన్ దేశంలో ఉంది. 2024లో మనకి ప్యారిస్ లో జరిగింది. ప్యారిస్ ఎక్కడ ఉందంటే ఫ్రాన్స్ దేశంలో ఉంది. 2028లో లాస్ ఏంజల్స్ జరుగుతుంది. లాస్ ఏంజల్స్ ఎక్కడ ఉందంటే అమెరికాలో. 2032లో బ్రిస్బేన్ అనే నగరంలో జరుగుతుంది. బ్రిస్బేన్ అనే నగరం అది ఎక్కడ ఉందంటే ఆస్ట్రేలియాలో ఉంది. 2036లో మన భారతదేశంలో జరగనున్నది. భారతదేశంలో జరగనున్నది. ఇటువంటివి గుర్తుపెట్టుకోవాలా, ఓకేనా? దీంట్లో 2024 ఒలింపిక్స్ లో టాప్ ప్లేస్ లో ఉన్నది అమెరికా. అమెరికా గుర్తుపెట్టుకోవాలా. ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి ఈ ఒలింపిక్స్ నిర్వహిస్తారు. 4 సంవత్సరాలకు ఒకసారి ఒలింపిక్స్ నిర్వహిస్తారు. దీంట్లో 5 రింగులు ఉంటాయి. వరుసలో పై వరుసలో 3 రింగులు, కింద వరుసలో 2 రింగులు. 5 రింగులు కూడా ఒక్కొక్క రింగు కలరు ఒక్కొక్క ఖండాన్ని సూచిస్తుంది. ఇటువంటివన్నీ కూడా మీకు కంప్లీట్ మన యాప్లో అప్లోడ్ చేస్తున్న యాప్లో చూసుకోవచ్చు, ఓకేనా? రైట్. నెక్స్ట్ చివరిసారిగా నీతి ఆయోగ్ ప్రస్తుత ఉపాధ్యక్షులు ఎవరని అడిగారు. వైస్ చైర్మన్ సుమన్ బేరీనా, సింధుశ్రీ కుల్లారా, అమితాబ్ కాంతా, ఐజీ పటేల్ అని అడిగాడు. దీనికి ఆన్సర్ని మీరు కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఈ ఆన్సర్ కరెక్టా కాదని నేను చెప్తా. మీకు తప్పైనా కూడా ఆన్సర్ కామెంట్ బాక్స్ కామెంట్ చేస్తే మీ నాలెడ్జ్ అనేది ఎక్కడికి తెలుస్తుంది, ఓకేనా? తప్పు చేస్తే ఏమవుతుందో డిఎస్ వస్తే చూసుకుందాంలే. మొన్న మెగా డిఎస్ అందరూ జాబ్ అందుకే వదులుకున్నా, వస్తే చూద్దాం అనుకున్నాను. కాబట్టి ఆన్సర్ కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి, నేను మీకు మళ్ళీ పోస్ట్ చేస్తా ఆ క్వశ్చన్ ఆన్సర్, ఓకేనా? ఇప్పుడు నీతి ఆయోగ్ అన్నాడు కాబట్టి నీతి ఆయోగ్ గురించి కొంచెం మాట్లాడదాం. నీతి National Institute for Transforming India, National Institute for Transforming India. దీనిని 2015 జనవరి 1వ తారీఖున మన భారతదేశంలో తీసుకోవడం అనేది జరిగింది. దీని హెడ్ క్వార్టర్స్ వచ్చి న్యూఢిల్లీలో ఉంటుంది. 1951లో తీసుకొచ్చినటువంటి ప్రణాళికలను, అంటే 12వ పంచవర్ష ప్రణాళిక 2015లో ముగియాల్సి ఉండగా 2014లో ఏర్పాటైనటువంటి బీజేపీ ప్రభుత్వం 2014 ఆగస్టు 13న దీన్ని పూర్తిగా రద్దు చేసింది. రద్దు చేసి దాని స్థానంలో బీజేపీ ప్రభుత్వం నీతి ఆయోగ్ని తీసుకొచ్చింది. నీతి ఆయోగ్ చైర్మన్, నీతి ఆయోగ్కి చైర్మన్ ఎవరు ఉంటారంటే ప్రైమ్ మినిస్టర్ ఎవరుంటే దానికి చైర్మన్ ఉంటారు, ఓకేనా? వైస్ చైర్మన్ చెప్పండి, కామెంట్ చేయండి.
సిఇఓ వచ్చి, ప్రస్తుత సిఇఓ వచ్చి బివిఆర్ సుబ్రహ్మణ్యం, బివిఆర్ సుబ్రహ్మణ్యం అనే అతను ఉన్నాడు. అదేవిధంగా పూర్తి కాల సభ్యులు వికే పాల్, వికే పాల్ అనే అతను ఉన్నాడు. వికే సారస్వత్ అనే అతను ఉన్నాడు. రమేష్ చంద్ అనే అతను ఉన్నాడు. అరవింద వీర్మాని అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అరవింద వీర్మాని అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఇందులో సభ్యులుగా ఉన్నారు. ఓకేనా? మీరు చూసుకోవచ్చు. రమేష్ చంద్, వికే పాల్, వికే సారస్వత్, అరవింద్ వీర్మాని వీళ్ళందరూ కూడా అందులో పూర్తికాల సభ్యులుగా ఉన్నారు. దీంట్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా చోటు దక్కింది రీసెంట్ గా. ఇవన్నీ గుర్తుపెట్టుకొని కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. జీకే కరెంట్ అఫైర్స్ మళ్ళీ చెప్తున్నా, ఎవరిని పడితే వాళ్ళు నమ్మద్దండి. డిఎస్సి వరకు నాకు వచ్చేసేయండి. ఓకేనా? అంటే నన్ను నమ్మండి, మంచి మార్కులు వస్తాయి. Thank you మిత్రులు, thank you so much.